జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. సాధిస్తాం ఎన్టీఆర్ గారి ఆశయాలను, సాధిస్తాం ఎన్టీఆర్ గారి ఆశయాలను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా వారి పవిత్ర విగ్రహానికి పూలమాల వేసి ఈరోజు వారిని స్మరించుకుంటున్నాము. తెలుగోడి జాతిని ఖ్యాతిని పెంచాలనే ఒక ఉద్దేశంతో 40 ఏళ్ల క్రితం స్థాపించిన గొప్ప పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగోడి ఆత్మ గౌరవాన్ని కాపాడడం కోసం, తెలుగోడి పౌరుషాన్ని చాటి చెప్పడం కోసము స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఈరోజు 1,50,000 పైచిలుకు సభ్యత్వంలతో ఒక బహుళ కుటుంబంలా రెపరెపలాడుతా ఉంది. యుగాలు మారినా, తరాలు మారినా ఆ యుగ పురుషుడి కీర్తిని, ఆ పుణ్యపురుషుడి స్ఫూర్తిని మరవలేము. అంత గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
దాన్ని పెట్టాను
అదే స్ఫూర్తితో, అదే యుక్తితో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకుని వెళ్ళాలి, ఆ మహనీయుడి కలలను సాకారం చేయాలి, పేదలకు ప్రగతి వైపు తీసుకుని వెళ్ళాలని చెప్పి ఒక ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, యువ కిరీటం లోకేష్ గారి సారథ్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ పయనిస్తా ఉంది.
పైకి పైకి పెట్టు. వస్తుంది. पाँच आता है, पाँच आता है।
అదే బాటలో పేదలకు ఆసరా కల్పించాలని ఒక సహుద్దేశంతో కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు కూడా తన ఇంటి ద్వారాలను, తమ నివాస ద్వారాలను ప్రతి పేదవాడికి, ప్రతి అణగారిన వర్గానికి ఎటువంటి భేషజాలు లేకుండా తెరిచి పెట్టారు. ఈరోజు ప్రజా దర్బార్ పేరిట పేద ప్రజలందరూ కూడా అమ్మ దగ్గర వెళ్ళి వాళ్ళ యొక్క బాధలను చెప్పుకుంటూ పరిష్కారాన్ని కనుగొంటున్నారు. కాబట్టి ఆ మహోన్నత శక్తి ఎన్టీ రామారావు గారు చూపించిన బాటలోనే ప్రతి ఒక్క కార్యకర్త మనం నడుచుకుంటున్నాము. ఆ బహుముఖ ప్రజ్ఞాశాలి మన మధ్యలో భౌతికంగా లేకపోయినా కూడా ప్రతి ఒక్క కార్యకర్త గుండెల్లో ఆరాధ్య దైవంలా కొలు ఉన్నారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.